సాధారణమైనటువంటి సహాయం చేయాలంటే మనం పారిశుద్ధ్య కార్మికులు ఏంటంటే గ్రామస్తులు పారిశుద్ధ్య కార్మిక అమలు చేయాలంటే వాళ్ళ వల్ల సాధ్యమండి. ఒక చిన్న సహాయం చేసినా మనకి జనాల్లో చాలా ముందుకు కానీ వాళ్ళ సహాయ ఆర్థిక సహాయాలు కానీ చేసినందువల్ల వాళ్ళకి మన భగవంతుడు అన్ని విధాలు సహాయం చేస్తాడని నా ఉద్దేశం అండి. అందువల్ల మన సెక్రటరీ గారు రెండు రోజులు కోరాను, సార్ ఇవాళ ఊరికి వెళ్ళాలని చెప్పారు. కానీ పని మానుకొని పాపం ఆయన అసలైన ఇంటికాడ శుభకార్యం ఆపుకొని రావడం జరిగింది. దానికి ధన్యవాదాలు తెలుసు. అట్టనే మన పెద్దన్న మన బుచ్చేశ్వరరావు గారి సహాయంతో ప్రతి కార్యక్రమాలు కూడా అమలు జరగాలని కోరుకుంటూ మన సెక్రటరీ మన అధ్యక్షులు మన లలితమోహన్ కానీ మన మిగిలిన సభ్యులని కానీ అందరిని తీసుకొని సహాయ సహకారం అందించాలని పారిశుద్ధ్య గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీన్ని గుర్తించి మన నాయకులందరూ, ముఖ్యంగా శివాజీ గారు, లక్ష్మణ గారు, నాగేశ్వరరావు గారు, పెద్దలందరూ, మిగిలిన పెద్దలందరూ బుచ్చేశ్వరరావు గారి సహాయ సహకారాలతో సంక్రాంతి పండుగకి ఏదన్నా చిన్న కానుకిద్దాం మన వాళ్ళకన్న ఉద్దేశంతో ఈ బియ్యము, దుప్పట్లు, స్వీటు, హాటు అవి ఏర్పాటు చేశారు. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం మనకు ఎలక్షన్ లేనందువల్ల, బాడీ లేనందువల్ల జీతాలు సక్రమంగా ఇవ్వలేకపోతున్నాము. మ్యాక్సిమం మీరు అవకాశం ఉన్న మట్టికి మా వాళ్ళకి జీతాలు మట్టికి ఇబ్బంది లేకుండా చూడండి. నాకు ప్రతి నెల వాళ్ళు అదే చెప్తున్నారు. నేను కూడా మ్యాక్సిమం వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగానే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం నాకు చేతైనంతలో నాయకుల సహాయం తీసుకుంటా, వాళ్ళ సహాయ సహకారాలతో మీకు మ్యాక్సిమం నేను మంచిగా చేస్తాను నేను అనుకుంటున్నాను. మిగిలిన పంచాయతీలతో పోలిస్తే బెటర్గానే చేసుకుంటా వస్తాను నేను. మ్యాక్సిమం నేను ఎక్కడున్నా ఫస్ట్ ఏంటంటే ప్రిఫరెన్స్ పారిశుద్ధ్య కార్మికులకి జీతాలే చేస్తాను. స్టిల్ మనం 3-4 నెలలు ఇప్పటికి కొన్ని పంచాయతీలు మన మండలంలో చూసుకుంటే సంవత్సరం 12 నెలలు, 13 నెలలు కూడా ఉన్నాయి. మీకు ఆ పరిస్థితి లేకుండా గతంలో కంటే మెరుగ్గా చేస్తానని నేను అనుకుంటున్నా. వాస్తవంగా గతంలో 6 నెలలు ఉండేవి, ఆ పరిస్థితి లేకుండా 3 నెలలు 4 నెలల్లోనే మ్యాక్సిమం కవర్ చేసుకుని తీసుకొస్తున్నాను. దానికి కారణం ఏంటంటే మన నాయకుల పూర్తి సహాయ సహకారాలు, వాళ్ళు కొంత మనకి కొంత కాదు పూర్తిగా వాళ్ళ ఆర్థిక సహాయంతోనే నెట్టుకుంటూ వస్తున్నాము. ఇక ముందు కూడా వీళ్ళ ఆర్థిక సహాయ సహకారాలతోనే పంచాయతీ సక్సెస్ఫుల్గా సాగిద్దామని ఈ సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.